అమ్మా, నా పేరు సుదర్శన్ బాబు, Telangana Times News channel విలేకరిని. అయితే గత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా మీరు ఈ మట్టి కుండలతో 150 మంది మహిళలతో అమ్మవారికి, ఉజ్జయిని సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేది అత్యంత ప్రభావాన్ని ఈనాడు చూపింది. మరి ఇది గతంలో కూడా మన ప్రభుత్వానికి తెలంగాణ సాంస్కృతిక సారథిగా చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి ఇలాంటి ఉద్దేశం కానీ ఐడియా కానీ రాలేదు. మీరు ఎందుకు ఇలా అనుకున్నారు ఇది కార్యక్రమాన్ని తీసుకోవాలని?
మొదటిగా తెలంగాణ ప్రజలందరికీ, అక్కలు, అమ్మలు, చెల్లెలు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఎందుకు తీసుకున్నామంటే తెలంగాణ సాంస్కృతిక సారథి, ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యారో వాళ్ళు ప్రజల పథకాలని, ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అది వాళ్ళ డ్యూటీ. కానీ అది అంత పెద్దగా కాలేకపోయింది గత 10 ఏండ్ల నుంచి. వచ్చిన తర్వాత కళాకారులు ఏం జరుగుతుంది, అక్కడ ఏమవుతుంది అనేది, సో ఫస్ట్ మనం వాళ్ళకు వెల్ఫేర్ సంబంధించిన మీద ఫోకస్ చేసాము. అంటే వాళ్ళకు జీతాలు టైంకి ఇవ్వడము, తర్వాత నెక్స్ట్ వాళ్ళ హెల్త్ సంబంధించింది, వాళ్ళకు ఒక మినిమం మైక్ సెట్ సంబంధించింది, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సంబంధించింది, అట్లాగే ట్రైనింగ్స్. ఎందుకంటే వాళ్ళు కూడా 10 ఏండ్లలో నేను మొత్తం పల్లె పల్లె తిరుగుతున్నాను కదన్నా, కళాకారులు కానీ, స్టూడెంట్స్ కానీ, రచయితలు కానీ, తర్వాత సామాన్య ప్రజలు కూడా అలసిపోయారు, అలసిపోయారు, ప్రతినిత్యం అవమానానికి గురి అవుతున్నారు. ఈ కళాకారులు ఇంకెక్కువ ఏం చేస్తారు, పాటలు పాడతారు, ఇంక పాటలు పాడతారు తప్ప ఏం రాదు అని ఒక తక్కువ చూపు చూడడం జరిగింది. సో మన కళ ఇక్కడ వచ్చిన తెలంగాణ సంస్కృతి సారథి కళాకారులు కూడా పట్ల ప్రతినిత్యం అవమానానికి గురవుతూ ఉన్నారు. కానీ నేను వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు దాంట్లో ప్రతి ఒక్క చాలా అద్భుతమైన టాలెంట్ ఉంది. అరే ఎందుకు ఇలా జరిగిందంటే వాళ్ళు అలా చూపెడుతున్నారు బయటికి, వాళ్ళు అలా చూపెడుతున్నారు. ఎందుకంటే ఒక కళాకారుడు శక్తి, మళ్ళీ ఒక్కసారి ఆ శక్తి కలవద్దు, రైట్ అనే ఒక ఉద్దేశంలో దాన్ని నిర్వీర్యం చేయబడింది. సో నేను వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రివోక్ చేస్తూ, సో అక్కడ వాళ్ళ నైపుణ్యాన్ని మళ్ళీ బయటికి తీసుకొస్తూ అలా ట్రైనింగ్స్ మొన్ననే జయ జయ తెలంగాణ సాంగ్ మీద ట్రైనింగ్ జరగడం జరిగింది. తర్వాత డప్పు ట్రైనింగ్ 2 ఫేసెస్గా చేశారు. ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయింది, 3 బ్యాచెస్, 2 బ్యాచెస్ కంప్లీట్ అయింది. మళ్ళీ మండే నుంచి థర్డ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అది అయిపోయిన తర్వాత కోలాటం ట్రైనింగ్, అది అయిపోయిన తర్వాత కట్టెసాము ట్రైనింగ్, తర్వాత స్ట్రీట్ ప్లే ట్రైనింగ్ చేస్తాం. సో వాళ్ళకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాం, వాళ్ళ నైపుణ్యాన్ని బయట తీస్తారు. దాంట్లో భాగంగానే మన బోనాలు వస్తున్నాయి. సో బోనాలకు కూడా మనం ఖచ్చితంగా మన తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవాలి, మన భారత సంస్కృతిని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఈ బోనాలు తీయడం జరిగిందండి.
చాలా బాగుందమ్మా ఈ కార్యక్రమం అయితే. నిజంగా ప్రజలకు కానీ ఈ మన తెలంగాణ పండుగ వాతావరణంలో ఒక మంచి ప్రభావాన్ని చూపించడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మీరు సాంస్కృతిక సారథిగా వచ్చిన తర్వాత గద్దరన్న ఫాలోవర్స్ కానీ సామాన్య కళాకారులు కానీ మీ పైన ఎంతో నమ్మకాన్ని పెంచుకోవడం జరిగింది. అంటే అది ఆటోమేటిక్గా ఆ గద్దరన్నని ఎంతమంది అయితే అభిమానించే వాళ్ళు, కళాకారులు, సామాన్య కవులు, గాయకులు ఉన్నారో వాళ్ళకు ఒకటేసారి మాకు ఒక ధైర్యము, అక్క ఉన్నది, మాకు ఏదైనా లైఫ్లో ఒక గుర్తింపు కానీ ప్రభుత్వం ద్వారా ఒక సామాన్య గుర్తింపును కానీ ఇంకేదైనా కానీ పొందొచ్చని అది ఉంది. మరి రాబోయే కాలంలో మీరు ఒక సాంస్కృతిక సారథిగా గౌరవ ముఖ్యమంత్రి సారథ్యంలో ఈ కవులు, కళాకారులు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కానీ వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి కానీ ఏమైనా ఇంకా కార్యక్రమాలు తీసుకుంటున్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను మొత్తం తెలంగాణకు సంబంధించిన ఉద్యమకారులు, కళాకారుల గురించి నేను ఏమీ బాధ్యతలు తీసుకోలేదు. నేను ఓన్లీ తెలంగాణ సంస్కృతిక సారథి కళాకారుల నుంచి బాధ్యతలు తీసుకున్నాను. సో వాళ్ళకి సంబంధించిన వెల్ఫేర్, ట్రైనింగ్, డెవలప్మెంట్ మీద, డిపార్ట్మెంట్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేశాను. అట్లాగే కాకపోతే మనకు బయట నుంచి వచ్చిన కళాకారుల వినతి పత్రాలు, వాళ్ళు వచ్చిన అతను మాట్లాడి వాళ్ళ ఆవేదనలన్నీ ఒక ఫైల్ చేసుకుంటూ దాన్ని రికార్డ్ చేసి మనం ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. అట్లాగే మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు కానీ, భట్టి అన్న గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే టీపీసీసీ అధ్యక్షులు మహేష్ అన్న గారు పదే పదే చెప్పారు కూడా. వాళ్ళు మన అసెంబ్లీలో కూడా చెప్పారు, మనము ఉద్యమకారులకు, కళాకారులకు ఖచ్చితంగా మనం న్యాయం చేకూరుస్తామని చెప్పారు. కాబట్టి మనము ఒకటి తర్వాత మన ప్రభుత్వం ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తుంది. చాలా ఇబ్బందికర వాతావరణంలో ఉన్నాక కూడా ప్రజలకి మనం చేయాలని చెప్పి చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఉన్న దాని ప్రకారం ఉద్యమకారులకు, కళాకారులకు ఖచ్చితంగా వాళ్ళకి దక్కాల్సిన గౌరవం దక్కుతుందని నేను ఆశిస్తున్నాను.
ఓకేమా, ఇది మన సికింద్రాబాద్ది బోనాల జాతర ఉజ్జయిని మహంకాళి. ఈరోజు ఈ పండుగ వాతావరణంలో మీరు ఒక ఈ కార్యక్రమం ద్వారా ఒక ప్రత్యేకతను చాటడం జరిగింది. ఓకే, మళ్ళీ వారం మనకు లాల్ దర్వాజాలో ఉంటుంది కదా, అక్కడ ఎలా ఏదైనా కొత్త కార్యక్రమాన్ని మీరు తీసుకోబోతున్నారా?
యాక్చువల్లీ మొత్తం మేము మొదటగా ఏమనుకున్నామంటే అన్ని ఎక్కడైతే ఈ 5 చోట్ల అవుతున్న బోనాలకు అన్నిటికీ మనము ఇలా చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇది మొదటిసారి కదా. సో ఇది తెలంగాణ సాంస్కృతిక సారథి ఏర్పడిన తర్వాత నేను వచ్చిన తర్వాత ఒక మొదటి ఈవినింగ్. సో మన కళాకారులకు ఎలా కోఆర్డినేట్ చేసుకోవాలి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ప్రభుత్వం నుంచి మనకు అప్రూవల్ వస్తుందా లేదా అనే అంటే అన్ని చోట్ల అంటే కూడా మనకు ఇన్వెస్ట్మెంట్ ఫండ్ చేయడం కూడా కష్టం ఉంటుంది. ముందు ఆల్రెడీ ఫైనాన్షియల్గా ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉన్న దాంట్లో మనము మన ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెట్టకుండా మనకు వాళ్ళు ఇస్తే అవకాశం ఇచ్చిన దాన్ని ప్రజెంట్ చేయడం. సో అట్లా అనుకొని అన్ని చోట్ల అయితే మళ్ళీ మనకు పాపం మన ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. ఒక దగ్గర చాలా అద్భుతంగా చేద్దాం, 10 చోట్ల చేసేటట్టని. సో మనం ఇక్కడే ఇది చేస్తున్నామని తెలిసిన తర్వాత అన్ని గుడుల నుంచి మాకు ఇన్విటేషన్ రావడం జరిగింది. అమ్మ మీరు బోనాలు ఎత్తండి, గుడికి బోనాలు ఎత్తండి అని చెప్పి ఇన్విటేషన్స్ రావడం జరిగిందని. సో వీలైతే నెక్స్ట్ ఇయర్ మనము అన్ని గుడులలో ఇలా చేయడానికి ప్రయత్నిద్దాం.
ఓకే అమ్మా, thank you అమ్మా. చాలా మంచి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. మేము కూడా ఈ బోనాల జాతర చిన్నప్పటి నుంచి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ బోనాలు, పోతురాజులు అంటే చాలా ఫేమస్ సికింద్రాబాద్లో ప్రత్యేకంగా. కానీ ఇలాంటి కార్యక్రమాన్ని మేము కూడా ఎప్పుడు చూడలేదు. చాలా మా ఛానల్ కూడా మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి మాతో మాట్లాడినందుకు మీకు మరొకసారి బోనాల సందర్భంగా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.